అంటే యేసు ప్రభువారు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించాడు అని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడ్డది. ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను సమానంగా ప్రేమించినటువంటి దేవుడు ఈ లోకంలో ఉన్న మనుషులందరినీ కూడా సమానంగా ప్రేమించి సమానంగా వారందరి కొరకు ప్రాణం పెట్టినటువంటి దేవుడై ఉన్నాడు. మనిషి తను పాపంలో జీవిస్తూ పాపంలోనే చనిపోతే నరకానికి వెళ్తాడు. ఈ మనిషి నరకానికి వెళితే నిత్యము కూడా కోట్ల సంవత్సరాలు ఆ నరకంలోనే తన జీవితము ముగించాల్సి వస్తుంది అని, ఆ నరకంలోనే తన జీవితం అంతా గడపాల్సి వస్తుంది అనేటువంటి ఒక గొప్ప వేదనతోటి యేసుప్రభు ఈ భూమి మీదకి రావడం జరిగింది. అయితే యేసుప్రభు ఈ భూమి మీదకి రావడానికే ఉన్నటువంటి దేవుడై ఉన్నాడు. దానినే ఇన్కార్నేషన్ అని అంటారు, అవతారం. దేవుడే మనిషిగా ఈ భూమి మీద అవతరించాడు. దేవుడే మనిషిగా ఈ భూలోకానికి రావడం జరిగింది. ఆయన జన్మ ఒక ప్రత్యేకమండి. ఆయన జీవిత విధానం ఒక ప్రత్యేకం. ఆయన 100% మానవుడై ఉన్నాడు, 100% దేవుడై ఉన్నాడు. మానవుడిగా ఆయన పాపం లేనివాడిగా బ్రతికి చూపించడానికి ఆయన తన జీవితాన్ని మనందరకు ఒక మాదిరిగా, ఎగ్జాంపుల్గా చూపించాడు. అలాగే ఆయన దేవుడు అని ఆయన ఎన్నో అద్భుతాలు చేసి ఆయన 100% దేవుడు అని, అలాగే 100% మానవుడు అని తన జీవితం ద్వారా చూపించినటువంటి దేవుడై ఉన్నాడు. దేవుడిగా నీళ్ల మీద నడిచినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇదిగో దయ్యాలను వెళ్ళగొట్టిన సందర్భం ఉన్నది. ఆకాశం ఉన్నటువంటి సజీవుడైనటువంటి సర్వ సృష్టికి కారణభూతుడైనటువంటి దేవుడితో ముఖాముఖిగా మాట్లాడడానికి మాట్లాడగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. అలాగే ఆయన పేరు పలకగానే భూమి మీద భయంకరమైనటువంటి పరిస్థితులు అన్ని కూడా మారిపోయేటువంటి విధంగా ఆయన దేవుడిగా తనను తాను కనపరుచుకున్నటువంటి సందర్భాలు బైబిల్లో ఉన్నాయి. ఆయన జీవితాలు మార్చడానికి వచ్చినటువంటి దేవుడిగా మనం బైబిల్లో చూస్తాం. దొంగతనాలు చేసేటువంటి వారు మార్చబ